హాయ్ అండి. మీరు మ్యారేజ్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన ఒక అంశం ఏంటంటే, మీ లైఫ్ పార్ట్నర్, మీరు గనక అబ్బాయి అయితే మీ లైఫ్ పార్ట్నర్ యొక్క నేములో తా అనే సౌండ్ లేకుండా తీసుకోండి. తా అనే సౌండ్ అంటే తా గుణింతం యొక్క ఏ అక్షరం ఉండకూడదు, ఆ సౌండ్ అనేది రాకూడదు. ఉదాహరణ మీకు సమంత, మీకు ఉదాహరణకి సమంత, సీత ఓల్డ్ నేమ్ చూస్తే, తర్వాత లాస్ట్లో ఐ ఉండకూడదు, శ్రావణి ఇలా ఉండకూడదు. ఇలా ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ రావటానికి త్వరగా ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీరు పెళ్లి చేసుకునేటువంటి మ్యాచింగ్ చూసుకునేటువంటి అమ్మాయికి 4వ డేట్లో కానీ 13 కానీ 22 కానీ 31లో కానీ లేకుండా చూసుకోండి సాధ్యమైనంత వరకు. ఒకవేళ ఉంది, మీ యొక్క లవ్ మ్యారేజ్ ఇలా ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ నేమ్లో 14 డైమెన్షన్స్ తో కరెక్షన్ చేసుకున్న తర్వాతే వివాహం చేసుకోండి. లేదంటే మాత్రం మీరు చాలా నష్టపోవాల్సి వస్తుందన్నమాట. దీన్ని కరెక్ట్గా కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు మ్యారేజ్లో వైవాహిక జీవితం చాలా హ్యాపీగా ఉండటం అనేది జరుగుతుంది.